పరిష్కారం ఉంది కనుక ఈ సమస్యను దేవుడు పుట్టనిస్తున్నాడు. అది.
Okay sir, thank you so much. మరి క్రిస్టఫర్ అన్న గారు మీ ప్రశ్న అడగండి.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈనాటి మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి గురుపీఠ మీద కూర్చుని మరి ఈ ఉన్నతమైన సత్యాలను సార్వత్రిక సంఘ ప్రజలకు అందిస్తున్నటువంటి మా గురువు గారు డాక్టర్ రంజిత్ ఓఫీర్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను.
Thank you నాన్న, God bless you, God thank you Baba.
ఇందు నిమిత్తం వచ్చినటువంటి దైవసేవకులందరికీ కూడా నా కృతజ్ఞతలు, వందనాలు. ఇటీవల కాలంలో నేను ఒక బోధ విన్నాను, ఒక bible కాలేజీలో చెప్పారు ఏంటంటే, మానవుడు జన్మతః పాపి అయితే ఆ లెక్కనే మరియమ్మ కూడా పాపే కదా, యేసు ప్రభు కూడా పాపాత్ములకే పుట్టాడు కదా, యేసు ప్రభు కూడా ఆ పాప పాలే తాగాడు కదా, ఆ పాపంలోనే జన్మించాడు కదా అని కొందరు నాతో వాదించారు అయ్యగారు bible కాలేజీలో. నేను అప్పుడు ఈ ప్రశ్న ఎదుర్కొన్నాను. దీని విషయంలో సార్వత్రిక సంఘానికి మీ అద్భుతమైనటువంటి పరిష్కారం ఇచ్చి చూపగలరని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రెండు విషయాలు అన్నారు. పాపపు వ్యక్తికే జన్మించాడు కదా అంటే మరియమ్మను గురించి. యోసేపుకైతే ఆయన పుట్టుకతో ఏం సంబంధం లేదని bible చెబుతుంది, ఎవరైనా దాన్ని ఒప్పుకోవాల్సిందే. ఇకపోతే ఆయన జన్మకు కారణమైనటువంటి మరియను గురించి మాట్లాడుతున్నారు. సరే, మరియమ్మ అయితే ఆదాము హవ్వల కుమార్తె, ఆదాము హవ్వల ప్రోడక్టు కనుక ఆదాము హవ్వల రక్తము, ఆ ప్రాచీన స్వభావము, చెడిపోయే స్వభావం ఆమె కూడా ఉంది, జాతి లక్షణం. ఇప్పుడు చిరుతపులి జాతులు అన్ని పుట్టే పిల్లలు అన్నిటికీ మచ్చలు ఉంటాయి. చిరుత జాతి పుట్టుకతోనే మచ్చలు ఉంటాయి. అంతేగాని చిరుతల కుటుంబంలో పుట్టాను, ఒంటి మీద మచ్చలు లేకుంటే పరువు నష్టం అని పుట్టిన పిల్ల మార్కెట్లోకి పోయి పెయింటర్ దగ్గర పోయి, సార్ నా మీద మచ్చలు పెట్టు సార్, మా అమ్మ నాన్న చిరుత పులి, నాకు కూడా మచ్చలు లేకుంటే పరువు నష్టం అని వెళ్ళి మచ్చలు పెట్టించుకోదు. అది చిరుతల కుటుంబంలో పుడితే తప్పకుండా పుట్టుకతోనే మచ్చలు వస్తాయి. అలాగే మరియమ్మ కూడా వచ్చింది పాపం. మరి ఆ స్త్రీలో నుండి యేసు ప్రభు వారు పుట్టినప్పుడు మరి ఆయన ఎలాగూ పరిశుద్ధుడవుతాడు అనేది ఇక్కడ ప్రశ్న. మరి మరియమ్మ ఒక మాట అన్నది, లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై నాలుగు. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే ఇది ఎలాగు జరుగును అని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ముప్పై ఒకటి. మరియా భయపడుకుము, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని కుమారుని కని ఆయనకు యేసువను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. కనుక అసలు గర్భము ఎలా వచ్చిందనేది మరియమ్మకి అర్థం కాని విషయం. ఇది ఎట్లా సాధ్యము, ఏ పురుషుడు నన్ను ముట్టుకోలేదు కదా అని అంటే ఎలా సాధ్యమో దూత చెప్పాడు. దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకుంటుంది. అప్పుడు నీ లోపల పిండం కలుగుతుంది. ఒకవేళ మరియమ్మకున్నటువంటి ఆ ఆదాము స్వభావము, ప్రాచీన స్వభావము, చెడిపోయే స్వభావము యేసులోని కూడా వచ్చిందనుకోండి, అప్పుడు యేసు ఆయనకు కూడా ఇంకో రక్షకుడు కావాలి. ఎందుకు? ఆ స్వభావం వస్తే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులు అనే మాటలా నెరవేరుతుంది. ఇప్పుడు మరియ గర్భంలో నుండి పుట్టి పరిశుద్ధ స్వభావంతో పుట్టాడు. మరియ గర్భంలో నుంచి పుట్టి ఆమె అండానికే, మరియ రక్తానికే పుట్టి ఆయన పరిశుద్ధమైనటువంటి స్వభావంతో ఆయన పుట్టాడు. అంటే ఎట్లా ఉంటుందంటే చిరుతపులి కుటుంబంలో ఒకటి మచ్చలు లేకుండా పుట్టింది అన్నట్టు. అది ప్రకృతికి విరుద్ధమైన విషయం. మనిషి సహజంగా తన తల్లిదండ్రుల లక్షణాలను తెచ్చుకుంటాడు. ఇక్కడ ఒక మాట చెప్తాడు కొరి మొదటి కొరింథీ పత్రికలో, మనం మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము, మొదటి కొరింథీ పదిహేను నలభై తొమ్మిది, మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారం. మనందరం మట్టి నుండి పుట్టినవాడు ఎవరండి? మన అమ్మ నాన్న అయితే కాదు. మట్టి నుండి పుట్టినవాడు ఎవరంటే ఆదాము. మనందరము ఆదాము పోలికను ధరించాము. ఎలా వచ్చింది మరి ఆదాము పోలిక మనకి ఎలాగ వచ్చిందంటే జన్మము చేత వచ్చింది.
జన్మము చేత ఆదాము పోలిక మనకు ఎలా వచ్చిందో నూతన జన్మ చేత పరలోక సంబంధి పోలికను ధరింతుము అని అంటాడు. పరలోక సంబంధి ఎవరంటే యేసు ప్రభువారు. కాబట్టి ఇంకొకటి, మరియమ్మ రక్తము యేసులోనికి వచ్చి ఉంటే ఆ ప్రాచీన స్వభావం అదంతా యేసు లోపలికి వచ్చి ఉంటుంది. చిరుతలోండి పుట్టిన ఆ పిల్లకు మచ్చలు ఎట్లాగైనా ఉంటాయి, యేసుకు కూడా ఆ మచ్చలు ఉండేవి. కానీ యేసు పరిశుద్ధుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. పాపుల్లో ఎందుకు చేరలేదు? మనందరం చిరుతపురుల జాతి, అందరికీ మచ్చలు ఉన్నాయి. యేసు ఒక్కనికి మచ్చలు ఎందుకు లేవు? ఎందుకు లేవంటే ఆయనకు ప్రాచీన స్వభావము ఆయన లోపలికి రాలేదు. గనుక అసలు మరియమ్మ అండాన్ని కూడా యేసయ్య దేవుడు వాడుకోలే. christ శరీరమును మరియమ్మ గర్భము లోపల తయారు చేయడానికి మరియమ్మ అండమును దేవుడు వాడుకోలేదు వాడుకోలేదు. హెబ్రీ పత్రిక పదియవ అధ్యాయము చూడండి. హెబ్రీ పత్రిక పదియవ అధ్యాయం ఐదవ వచనం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు ఆ
బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
నాకు ఒక శరీరమును అమర్చితివి. ఎక్కడ అమర్చాడు? ఆయన లోకములోనికి ప్రవేశించున్నప్పుడు, అంటే ఇంకా ఎంట్రన్స్ అవ్వలేదు, లోక లోకంలో ఎంట్రీ ఇవ్వలేదు. ఈ లోకంలోకి యేసు రావడానికి ముందు పరలోకంలో ఉన్నాడు, తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి, మానవులు అర్పించే బలులు హోమాలు నీకు అక్కర్లేదు, నువ్వు నీకు నచ్చలేదు, నీకు ఇష్టమైనవి కాదు, వాటికి ప్రత్యామ్నాయంగా నాకొక శరీరమును అమర్చితి. ఎక్కడ తయారు చేశాడు? మరియమ్మ గర్భంలో. ఎలా తయారు చేశాడు? అది దేవుని యొక్క శక్తి చేత పుట్టిన కొత్త పిండం. అది కొత్త పిండం. చాలా స్పష్టంగా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఇలా లేఖనం చెబుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు చూడండి, పద్నాలుగు, యోహాను ఒకటి పద్నాలుగు.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యము శరీరధారి అయి అని బైబిల్లో మనకు తెలుగులో ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో చాలా స్పష్టంగా the word became flesh, వాక్యమే శరీరమై అంటాడు. దేవుని వాక్యమే శరీరమైందట. మరియమ్మ గర్భములోనికి, గర్భసంచిలోనికి దేవుడు తన వాక్కును పంపించి కలుగునుగాక అని ఎలాగైతే శూన్యంలో సకల బ్రహ్మాండాన్ని కలిగించాడో అలాగ కన్య మరియ గర్భములో ఒక పిండమును దేవుడు పుట్టించాడు. అక్కడ మరియమ్మ రక్తం ప్రవేశించలేదు. కాబట్టి మరియ వరకు వచ్చినటువంటి ఆ ప్రాచీన స్వభావం యేసులో కంటిన్యూగా లేదు. చిరుతల వంశంలో ఒక చిరుత మచ్చలు లేకుండా పుట్టింది, అదే యేసు ప్రభువారు. రెండో విషయం, సరే గర్భంలో ఏం జరిగిందో ఆమె రక్తాన్ని దేవుడు తీసుకోకుండానే యేసును పుట్టించాడంటే ఆ సంగతి తర్వాత మాట్లాడదాంలేండి, మేము కన్విన్స్ కాలేదు. అయినా సరే ఆమె గర్భంలో అయితే తొమ్మిది నెలలు ఉన్నాడుగా, మరి ఆమె పాలైతే తాగాడుగా. ఒక స్త్రీ శరీరంలో పాలు ఎక్కడి నుంచి వస్తే ఆమె రక్తంలోంచే కదా. మీరు ఇంతకుముందు పాము రక్తమే విషమైంది అన్నారు, అలాగే మరి స్త్రీ రక్తంలోంచి పాలు వస్తాయి కదా, మరి ఆయన తాగాడుగా, పాలు తాగి బతికాడు కదా. నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములు ధన్యమైనవని ఒక తల్లిగారు చెప్పింది. కనుక పుట్టినప్పుడు ఎలా జరిగినా మళ్ళీ ఆమె రక్తములో నుంచి వచ్చిన పాలు త్రాగినప్పుడైనా మరియలో ఉన్న పాపం యేసులో ప్రవేశించదా మరి అని కూడా మీరు అడిగిన ప్రశ్న. మీరు అడిగిందని నేను ఇంకా స్పష్టంగా చెప్పాను. పాలు త్రాగితే మనలో జన్యువులు ఏర్పడవు. ఇది శాస్త్రీయంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. పాలు త్రాగితే మనలో జీన్స్ ఏర్పడవు. గర్భధారణ జరిగినప్పుడు ఒక స్త్రీ అండము ఒక పురుషుని వీర్యకణము రెండు కలిసి ఫలదీకరణమై ఒక అండము పిండముగా ఏర్పడ్డప్పుడు కంట్రిబ్యూట్ చేసిన దానికి కంట్రిబ్యూట్ చేసినటువంటి ఆ వీర్యకణం ఈ అండంలో ఏ జీన్స్ అయితే ఉంటాయో ఆ జీన్సే పిండములో ఉంటే తప్ప తర్వాత తీసుకునే ఆహారముగా తీసుకునే పాలను బట్టి ఈ జెనెటిక్ స్ట్రక్చర్ మారదు, డిఎన్ఏ స్ట్రక్చర్ మారదు. దానికి ప్రమాణం చెప్తా ఏంటంటే, అవసరాన్ని బట్టి మానవుడు మేకపాలు తాగుతాడు, మరి మేక జీన్స్ వస్తాయా? ఆవు పాలు తాగుతాడు, ఆవు జీన్స్ వస్తాయా? మరి గేదె పాలు తాగుతాడు, గేదె జీన్స్ వస్తాయా? ఉబ్బసము, ఆస్తమా, దగ్గు, దమ్ము ఉన్న వాళ్ళకి మంచి మందు ఆయుర్వేదం ప్రకారం గాడిద పాలు. గాడిద పాలు తాగితే ఆ ఉబ్బసం చాలా తక్కువైపోయి ఆస్తమాకు మంచి మందు అది. మరి వీడికి గాడిద జీన్స్ వస్తాయా? మరి మనం ఎన్నో పాలు తాగుతాము, ఆ ఒకరికి పంది పాలన్నా తాగించవచ్చు, మరి పంది జీన్స్ వస్తాయా? కనుక పాలు తాగితే మనకు గేదె పాలు తాగితే గేదె జీన్స్ ఎలాగ రాలేదో, అలాగే మరియమ్మ పాలు తాగితే యేసయ్యకు మరియమ్మ జీన్స్ రాలేదు. అది మరియమ్మ పాలు తాగితే యేసుకు మరియ జీన్స్ వచ్చి ఉంటే మనందరికీ ఈ పాటికి బర్రె జీన్స్ వచ్చి ఉండాలి. కనుక అదంతా అజ్ఞానమే, అదంతా తెలియక ఏదో మాట్లాడుతున్నారు. యేసు పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నాడు అట. మరియలో నుంచి వచ్చింది ఏదైనా ఆయన తీసుకొని ఉంటే అయితే ప్రత్యేకంగానే కాదు ఆయన. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం ఇరవై ఆరు, పవిత్రుడును నిర్దోషి.
నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు
ఇతడు ఎవరట? పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక.
ఉన్నటువంటి వాడు.
ఆయన ఒక్కడే, మిగతా అందరూ పాపుల్లో చేరిన వాళ్ళే. ఈ ప్రవక్తలు, యోగి పుంగవులు, మహర్షులు, మత స్థాపకులు, మత సిద్ధాంతకర్తలు, సంస్కర్తలు, మహానుభావులు, మహాపురుషులు అనుకున్న వాళ్ళందరూ కూడా పాపుల్లో చేరిన వాళ్ళే. వశిష్ఠుడు కూడా చెబుతున్నాడు, నేను పాపుల్లో చేరిన వాడిని. పాపుల్లో చేరని వాడెవడు లేడు. మీరు, నేను, ప్రవక్తలు, అన్ని మతాల్లోని భక్తులు, మంచివాళ్ళు, చెడ్డోళ్ళు అందరూ కూడా పాపుల్లో చేరిన వాళ్ళే. పాపుల్లో అందరూ చేరిన వాళ్ళే భూమండలం మీద. చేరని వాడొక్కడే, చేరని వాడొక్కడే, ఆయన ప్రభు అయిన యేసు. మరి అసలు ఆ జన్మ ఆదాము రక్తం మన లోపలికి రావడంతోనే సమస్య ఉన్నది. అతని అపరాధం వల్ల మనకు తీర్పు వచ్చిందని చెప్తున్నా, ఆ సమస్య ఉంది. ఆ సమస్య లేకపోతే యేసు కష్టపడి కన్యకు పుట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా పుట్టేసేయచ్చు. జన్మముతో ప్రాబ్లం లేకపోతే, జన్మముతో పాపం రాకపోతే, జన్మముతో చెడిపోయిన స్వభావము రాకపోతే, జన్మముతో పాప నియమము రాకపోతే స్పెషల్గా కన్యకు పుట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా పుట్టేసేయచ్చు. ఎందుకు కన్యకు పుట్టాడు అని అంటే that was necessary. అప్పుడే రక్షకుడు కాగలడు. ఈ మానవ జాతి రక్తానికి భిన్నంగా ఆయన వేరుగా, పాపుల్లో చేరని వాడుగా, పుట్టుక నుండి గర్భధారణ నుండే ప్రత్యేకంగా ఆయన ఉండకపోతే రక్షకుడు కాలేడు. ఆయనకే ఇంకొక రక్షకుడు కావాల్సి వస్తుంది.